నా పేరు తారా అండి. నేను SKP Foundation skill development programme ఇన్ఛార్జర్గా పనిచేస్తున్నాను. ఈ ఫౌండేషన్ కేవలం ఆడవాళ్ళ కోసం ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా, సీరియల్స్ చూస్తూనో ఫోన్ చూస్తూనో వాళ్ళ సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళలో ఉన్న టాలెంట్ని యూజ్ చేసుకుని వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కల్పించడమే ఈ ఫౌండేషన్ యొక్క కాన్సెప్ట్.
మీ ఇష్టం. సరే వచ్చేయండి అయితే. రండి.
ఈ ఫౌండేషన్లో tailoring, printing, painting, home foods, chocolate making ఇలా ఎన్నో ప్రాసెస్ ఉన్నాయి.
నిమిషం
వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి దేని మీద ఆసక్తి ఉంటే అది మేము తెలుసుకుని దానికి తగ్గట్టుగా వాళ్ళని ట్రైన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చి బ్యాంక్ లోన్ ఇచ్చి మేము ఎంకరేజ్ చేస్తాం.
ఇదంతా ఫ్రీగానే చేస్తారా మేడం?
కంప్లీట్లీ ఫ్రీ అండి, కంప్లీట్లీ ఫ్రీ. మీకు ఉద్యోగం చేసుకునే ఆలోచన ఉంటే టైలరింగ్ టీచర్గా చేయడానికి దానికి సంబంధించిన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు మొత్తం నేర్పిస్తాం, సర్టిఫికేట్ ఇస్తాం.
రావా? నన్ను తీసుకెళ్ళడానికి?
దాంతో మీరు ఉపాధి పొందొచ్చు, లేదా ఓన్గా షాప్ పెట్టుకోవచ్చు.
తీసుకో.
7075243455 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడున్నా వచ్చి మా ఫౌండేషన్ వచ్చి గుడివాడ రైల్వే స్టేషన్ రోడ్లో ఉంది.
నిదానంగా చెప్పండి మళ్ళీ ఇంకోసారి.
మీరు తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్క లేడీ కోసం మేము ఎప్పుడు సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కల్పించడమే ఈ ఫౌండేషన్ యొక్క కాన్సెప్ట్. మీకు వంట చేయడంలో ఇంట్రెస్ట్ ఉంటే మేము హోమ్ ఫుడ్స్లో తర్ఫీదు ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి మీకు ఎలా ఆన్లైన్లో సేల్ చేసుకోవాలో, బయట ఎలా సేల్ చేసుకోవాలో, మీ ఇంట్లో మీ పిల్లల్ని, మీ భర్తని, మీ చుట్టుపక్కల వాళ్ళని ఎలా ఆరోగ్యంగా ఉంచాలో మేము నేర్పిస్తాం. అలాగే మా దగ్గర జూట్ బ్యాగ్ మేకింగ్ కూడా ఉంటుంది. మనం పర్యావరణాన్ని పాడవకుండా ప్లాస్టిక్ యూసేజ్ని తగ్గించి మన జూట్ బ్యాగ్ ద్వారా ఈ పర్యావరణాన్ని ఎలా కాపాడొచ్చు. మా దగ్గర ఎక్కువ cloth bags, jute bags, paper bags మాత్రమే ఉంటాయి. మేము వాడే ప్రతి ప్రోడక్ట్ ఆర్గానిక్. మిమ్మల్ని కూడా ఆర్గానిక్ చేసేయడమే మా కాన్సెప్ట్. కాబట్టి ప్రతి ఒక్కరు మా సంస్థ గురించి తెలుసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మేము మీకు అన్ని విధాలుగా సహాయపడతాం. Thank you.
Thank you madam.